పురుషులు ఈ వ్రతాన్ని చేయరు, కానీ మీ యొక్క ధర్మపత్ని చేసేటటువంటి ఈ వ్రతానికి మీరు సహకరించండి, పక్క నుండి మీరు సాయం చేయండి. ఎందుకనంటే ధర్మపత్ని చేసేటటువంటి ప్రతి వ్రతము కూడా భర్త కోసమే, పురుషుడు కోసమే, పిల్లల కోసమే, ఆమె కోసం కాదు. సాధారణంగా భార్యకి ఏ స్వార్థము ఉండదు, గృహిణికి ఏ స్వార్థము ఉండదు. గృహిణి చేసే ప్రతి పూజ, ప్రతి వ్రతము, ప్రతి నోము భర్త కోసమే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని మగవాళ్ళందరూ కూడా భర్త ఆయుష్ పెరగాలి, భర్త ఆరోగ్యం బాగుండాలి, భర్త యొక్క సంపాదన బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి, సమాజంలో అందరూ మీ కుటుంబం గౌరవం ఉండాలి అనేటటువంటి సత్సంకల్పంతో మీ గృహిణి ఈ వ్రతం చేస్తున్నారు. ఉపవాసాలు ఉండి కడుపు మార్చుకొని శరీరాన్ని శుష్కించుకొని ఎందుకు చేస్తున్నారంటే ఆవిడకేదో పుష్ప విమానం వచ్చి ఆకాశంలోకి వెళ్ళిపోతుందని కాదు, మీరు బాగుండాలని. కాబట్టి పురుషులు దయచేసి మీరు మీ భార్య చేసేటటువంటి ఈ వ్రతాలకి, నోములకి సహకరించండి. మీరు కూడా చెయ్యి వెయ్యండి, కొంత పుణ్యాన్ని మీరు పొందండి. ఆవిడ ద్వారా ఎలాగో వస్తుంది, మీరు చేయడం వల్ల మీకు కొంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని గృహిణులు చేస్తారు, మిగతా కుటుంబ సభ్యులు, భర్త, పిల్లలు అందరూ కూడా సహకరిస్తారు. ఈ రకంగా చేసి సాయంకాలం కూడా ఈ కలశ స్థాపన చేశారు కదా, ఈ సాయంకాలం కూడా లఘు నివేదన పెట్టాలి. ఉదయం 5 పిండి వంటలు కానీ 9 పిండి వంటలతో కానీ నైవేద్యం పెట్టాలి. సాయంకాలం లఘు నివేదన అంటే కొబ్బరికాయ అరటిపళ్ళు కానీ, పానకం వడపప్పు కానీ, లేదు మీకు ఇంకేదైనా అవకాశం ఉంటే అవి కానీ, స్వీట్ కానీ ఏదైనా సరే తయారు చేసిన, బయట కొన్నవి కాకుండా తయారు చేసినటువంటివి నైవేద్యం పెట్టండి. తదుపరి రోజు శనివారం నాడు ఉదయం మరలా ధూపదీపాలు పెట్టి నైవేద్యం పెట్టి అప్పుడు ఈ కలశాన్ని ఉత్తిష్ట అంటే కదపండి. యథాస్థానం ప్రవేశయామి అని చెప్తారు. అలా చెప్పి లక్ష్మీదేవిని ఉద్వాసం చెప్పకూడదు. లక్ష్మీదేవికి యథాస్థానం ప్రవేశయామి అంటే మీ ఇంట్లో ఈశాన్య మూల నుంచి తెచ్చి ఇక్కడ పెట్టి పూజ చేశారు, మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఈశాన్య మూల పెట్టేస్తున్నారు అని దాని భావన. అంతేగాని లక్ష్మీదేవికి ఉద్వాసయామి అన్నామంటే మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, ఇంకో ఇల్లు వెతుక్కుంటుంది, అప్పుడు మనకి దరిద్రమే మిగులుతుంది. కాబట్టి యథాస్థానం ప్రవేశయామి అని మీరు చెప్పుకొని ఆ కలశాన్ని ఒకసారి అలాగ ఎత్తి దింపండి. ఆ తర్వాత ఆ జాకెట్ వస్త్రాన్ని మీరు వాడుకోండి, లేదా మీ బీరువాలో పెట్టుకోండి. తర్వాత ఆ కలశం ఉండే నీరు ఉంది కదా, ఆ నీరు అందరూ తీర్థం తీసుకోండి. ఇల్లంతా కూడా, మీ ఇల్లంతా కూడా మామిడాకుతో కానీ తులసి దళంతో కానీ ప్రోక్షణ చేయండి. ఇల్లంతా ప్రోక్షణ చేయండి. ఈ ప్రోక్షణ చేయడం వల్ల ఏమవుతుంది, ఇంటికి పట్టి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది వెళ్ళిపోతుంది.
ఇంటికి ధనము రాకుండా ఉండేటటువంటి చీడ ఉంటాయి చాలా ఇళ్లల్లో. అది వాస్తుపరంగా కావచ్చు, పిశాచపరంగా కావచ్చు, మన యొక్క గ్రహ పీడ వల్ల కావచ్చు, ఇతరత్ర దరిద్రాల వల్ల కావచ్చు. ఈ కలిశంలో ఉన్నటువంటి జలము ఎప్పుడైతే జల్లుతున్నామో ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, చీకటి, అంధకారం అనేటటువంటిది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ జలాన్ని వృధా చేయకుండా ఇల్లంతా జల్లండి. ఇంకా మిగిలితే మీ శిరస్సు మీద వేసుకోండి. అందరూ ఇల్లు, ఇంట్లో సభ్యులు అందరూ పునీతులు అవ్వండి. ఈ రకంగా ఈ varalakshmi వ్రతాన్ని జరుపుకొని మీరు చక్కనైనటువంటి ఫలితాన్ని ఆ varalakshmi దేవి నుంచి పొందుతారని, ఆ అమ్మ అనుగ్రహానికి, కృపకు పాత్రులు అవుతారని, అవ్వాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.